యాంటీ ఆక్సిడెంట్గా, ఇమ్యూనిటీ బూస్టర్గా మరియు వెయిట్ మేనేజ్మెంట్లో, బోన్ హెల్త్లో మరియు క్యాన్సర్ కారకాలను నియంత్రించడంలో బాగా ఉపయోగపడే నోని చెట్టు గురించి, దాని యొక్క ఫ్రూట్ గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. నోని అని సంస్కృతంలో పిలిస్తే తెలుగులో తొగోడ అని, తొగరు అని పిలుస్తారు. దీని ఆకులను పట్టు వేసినట్లయితే తలనొప్పి తగ్గిపోతుంది. అంటే ఎవరికైతే తలనొప్పి ఉంటుందో వాళ్ళు దీన్ని పట్టులాగా వేసినట్లయితే తలనొప్పి తగ్గిపోతుంది. మరియు కాలిన గాయాలకు, పుండ్లకు కూడా దీని ఆకును నూరి ఆ రసాన్ని ఉపయోగించవచ్చు. అంటే ఆ రసాన్ని తగిన గాయాలకు, కాలిన గాయాలకు, పుండ్లకు ఆ రసాన్ని పోసి ఒక కట్టులాగా కడితే పుండ్లు, కాలిన గాయాలు తగ్గిపోతాయి. ఇక దీని ఫ్రూట్ గురించి, అంటే దీని యొక్క పండు గురించి చూసినట్లయితే ఈ పండును జ్యూస్ లాగా తయారు చేసుకుని తీసుకున్నట్లయితే షుగర్ వ్యాధి ఉన్నవారికి, బీపీ ఎక్కువగా ఉన్నవారికి, తలనొప్పి పదే పదే వచ్చేవారికి, బాడీ పెయిన్స్ ఉన్నవారికి, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు, శరీరంలో మంటలు ఉన్నవారికి ఈ యొక్క ఫ్రూట్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఈ జ్యూస్ తాగిన వారిలో ఈ సమస్యలన్నీ తగ్గించుకోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా వైరల్ మరియు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ని కూడా తగ్గిస్తుంది. మరియు దీని యొక్క ఫ్రూట్ యాంటీ ఆక్సిడెంట్గా, ఇమ్యూనిటీ బూస్టర్గా, వెయిట్ మేనేజ్మెంట్లో, బోన్ హెల్త్లో మరియు క్యాన్సర్ కారకాలను నియంత్రించడంలో బాగా ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.